అనుకుంటున్నారేమో, మీ ఏసీలు కూడా బద్దలు కొట్టి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని నిద్ర లేపుతామని చెప్పేసి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి నిరుద్యోగ సోదరులందరికీ కూడా పేరు పేరున డివైఎఫ్ఐ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
నాగేష్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు నాయకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకుండా వచ్చిన మా వీర సైనికులు, మా పోలీస్ ఆస్పిరెంట్లందరికీ గర్వంతో కూడిన నమస్కారాలు తెలియజేస్తున్నాను బ్రదర్. రాని వాళ్ళ గురించి కాదు, వచ్చి పోరాడుతున్న మీ ఒక్కరికి నిజంగా హార్ట్ఫుల్ గా సెల్యూట్. ఎందుకంటే మనం ఇలాగే పోరాడితేనే ఈ రోజు ఈవెంట్స్ కొట్టి మళ్ళీ మెయిన్స్ మనం ఉన్నాం. ఆ రోజు తొంభై ఐదు వేల మంది, ఈ రోజు ముప్పై తొమ్మిది వేల మంది. మనం మనలో ప్రతి ఒక్కరూ ట్రైనింగ్ సెంటర్ లో కలుస్తాం. అదే ధీమాతో, అదే ధ్యేయంతో ప్రతి ఒక్కరూ చదువుని కొనసాగించండి. మన జిల్లా నుంచి మన తరపున మనం గట్టి పోరాటంతోనే ఇచ్చాము. భవిష్యత్తులో ఎలాంటి ఉధృత ఉన్నా ఒకేసారి రాష్ట్రంలో అసెంబ్లీ ముట్టడి ఉన్నా కూడా మేము తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు మా అవసరాలకై, మా స్వలాభం కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధికై, రాష్ట్రంలో సేవ చేయడానికై మా వంతు కృషి చేస్తామని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పోలీస్ ఆస్పిరెంట్ తరపున నేను సగర్వంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు మరోసారి. Thank you.
జరగాలి కానిస్టేబుల్ అభ్యర్థులకు వెంటనే తొలగించాలి న్యాయపరమైన చిక్కులను వెంటనే తొలగించాలి న్యాయపరమైన చిక్కులను వెంటనే నిలబెట్టుకోవాలి నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలు వెంటనే నిలబెట్టుకోవాలి నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలు వెంటనే. We want! We want! We want! పోరాట్ నోటిఫికేషన్ పాత పద్ధతిలో వెంటనే కొనసాగించాలి. నోటిఫికేషన్ పాత పద్ధతిలో వెంటనే కొనసాగించాలి. పాత పద్ధతిలో నోటిఫికేషన్ వెంటనే జరగాలి. న్యాయం జరగాలి జనరల్ అభ్యర్థులకు వెంటనే జరగాలి, జరగాలి. న్యాయ జనరల్ అభ్యర్థులకు న్యాయం వెంటనే. We want! We want!